శ్రీ నందన ఫ్రెండ్ సర్కిల్ టీం ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవంలో ముగింపు సందర్భంగా స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నట్లు నలభై నాలుగో డివిజన్ నాయకులు మైలవరపు దుర్గారావు తెలిపారు. విద్యాధరపురం చెరువు సెంటర్ మణెమ్మ బడ్డీ కొట్టు వద్ద నుండి ఈ ఊరేగింపు కార్యక్రమం కోలాటం, కోయి డ్యాన్స్, కేరళ డప్పులతో మందుగుండు సామాగ్రి, కళ్ళు మిరుమిట్లు కొలిపే లైటింగ్ సెట్టింగ్లతో డీజేతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి ప్రారంభమై ఏడవ రోజు స్వామివారి వినాయక నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. వినాయక చవితి సందర్భంగా రాష్ట్రం సుభిక్షంతో పాడి పంటలు పండి అందరూ సుఖశాంతులతో ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు రెడ్డిపల్లి రాజు, సమ్మాని బాబురావు, గుండపు సత్యనారాయణ, కాపు పైడిరాజు అందరూ సమిష్టిగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వామివారి అలంకరణ మరియు అష్టలక్ష్ముల అలంకారములు చూపర్లను ఊరేగింపులో ఎంతగానో ఆకట్టుకున్నాయి.
డాక్టర్ షేక్ అన్వర్ గారు రెండోసారి పాట. ఒకటోసారి డాక్టర్ షేక్ అన్వర్ గారు డెబ్బై వేలకు పాడటం జరిగింది. భక్తులు ముందుకు రావాలి. షేక్ అన్వర్ గారు పాడటం జరిగింది. శ్రీ గౌరీ నందన్ ఫ్రెండ్స్ విఘ్నేశ్వరుడి యొక్క దర్శనం కోసం చక్కటి కార్యక్రమాన్ని కూడా నిర్వహించి పూజా పురస్కారాలు వారందరికీ కూడా ఎటుపల్లి రాజు గారు డెబ్బై రెండు వేలకు పాడటం జరిగింది. ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున లడ్డు వేలం పాట ముగిసింది. గౌరవనీయుంది. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ గౌరీ నందన్ కోయి బృందం ఇటువైపు రావాలి. హంస వాహనానికి రావాలి.
మైసారం పోదామే మైసమ్మ. ఓ మైసమ్మ, ఓ మైసమ్మ, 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 గాబరబెట్టి మమ్ము గాబరబెట్టి గయపుగాకే మైసమ్మ, జర్ర పరేషాని చెయ్యకే మైసమ్మ. గాబరబెట్టి గయపుగాకే మైసమ్మ, జర్ర పరేషాని చెయ్యకే మైసమ్మ. మాయదారి మైసమ్మ, ఓ మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ. శములని కాంజేసి సరదాగా బతుకుతున్న బచ్చగళ్ళ ఇష్యూతోని చచ్చి సగం అవుతున్నా. లడ్డులాంటి ముఖాలేమో చెట్టులాగా మారుతున్నా, చక్కనైన చుక్క ఏమో ఎక్కడుందో చిక్కదాయే మైసమ్మో. ఓ మైసమ్మ, ఎడులేని పోరి ఉత్తరమేసి మైసమ్మ, మైసమ్మ చారిత దీవాన చేసి పోయిందే మైసమ్మ. కాలేజీ క్యాంపస్ లో కాలు నిలవదే మైసమ్మ, మా కంప్యూటర్ క్లాసులు మిస్ అవుతున్నాయే మైసమ్మ. ఓ మైసమ్మ, ఓ మైసమ్మ.
దేవుడి ప్రసాదం వారం రోజులు పూజ జరిగి ఈ ప్రసాదం మాకు దొరికినందుకు చాలా సంతోషంగా భావిస్తూ ఈ కమిటీ తరపున ఇందులో ఒక నెంబర్ అయ్యి ఉండి నాకు నేను పాడుకోవడం చాలా సంతోషంగా ఉందని కోరుకుంటూ పెద్దలకు పూజలకు అందరికీ పోటీ పడిన వాళ్ళకి అయినా నాకు దొరికినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను.
Shri Gaurinandana friends circle team N B R ఆధ్వర్యంలో మరి విద్యాధరపురం చెరువు సెంటర్ మన్నమ్మ బట్టి కొట్టు వద్ద అంగరంగ వైభవంగా వినాయక చవితి మహోత్సవ ఉత్సవాల కార్యక్రమం జరగడం జరిగింది. దాంట్లో భాగంగా ఏడవ రోజు ఈ రోజు మరి గౌరీ వినాయకులు ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమానికి పెద్దలు అనేకమైన మంది విచ్చేసి ఉన్నారు. వారందరూ కూడా ఈ యొక్క గౌరీనంద ఫ్రెండ్ సర్కిల్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమం సహకరించినటువంటి రెడ్డిపల్లి రాజు గారు కానీ, సమ్మాని బాబురావు గారు, గుండపు సత్యనారాయణ గారు, కాపు పైడిరాజు గారు, అలాగే చాలా మంది ఫ్రెండ్స్ అందరూ కూడాను ఈ రోజు సమిష్టిగా కృషి చేసి ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరిపినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాము. ఏది ఏమైనా అందరూ సహకరిస్తే ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఈ స్థానికంగా ఉన్నటువంటి భక్తులకి చక్కగా వినాయక చవితి కార్యక్రమం ఏర్పాటు చేసి వారందరికీ దర్శనం ఇచ్చే విధంగా మీ అందరూ కూడా కృషి చేస్తాము. మీ అందరూ సహాయ సహకారాలు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ యొక్క నలభై నాలుగో డివిజన్ లోని మల్లమ్మ పట్టి కోట ఉన్న భక్త మహాశయులందరినీ కూడా కోరడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తయ్యేదాకా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా సహకరించాలని చెప్పి చేతులు జోడించి వారికి నమస్కారాలు తెలియజేస్తాను. ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లుంటే మన్నించి ఒకవేళ అన్యతగా భావించకుండా ప్రతి ఒక్కరు కూడాను ఇది మనది, మన ఇంట్లోది, మన అందరిది అని చెప్పే భావంతో మీరందరూ ముందుకు కదలాలని చెప్పి శ్రీ గౌరీనంద ఫ్రెండ్ సర్కిల్ తరఫున మీ అందరినీ పేరు పేరున ప్రత్యేకంగా వేడుకోవడం జరుగుతున్నది.
శ్రీ గౌరీ నందన్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఇంత గ్రాండ్గా జరిగినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు అన్ని విధాలుగా సహకరించి ఫస్ట్ నుంచి మేము రాత వేసిన దగ్గర నుంచి ఈ రోజు దాకా సహకరించిన వాళ్ళు మైలవరపు దుర్గారావు గారు, శంకాపత్రం శరత్ గారు, రెడ్డిపల్లి రాజు గారికి చాలా ధన్యవాదాలు తెలుసు తెలుపుకుంటున్నాం. మేము అన్ని విధాలుగా మాకు అన్ని విధాలుగా సహకరించారు. అలాగే మా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా జిఎస్ఎన్ గారు, మండల దుర్గారావు గారు, శంకర్ గారు ప్రతి ఒక్కరికి కూడా సహకారాలు అందించారు అన్ని విధాలుగా. మాకు ఈ పండుగ ఇంత గ్రాండ్గా జరగడానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా మాకు చాలా విధాలుగా సహకరించారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.